Welcome to Around Telugu. నేను మీ శివాని. పరిశ్రమలో ఆల్రౌండర్ నైపుణ్యంతో అందరి దృష్టిని ఆకర్షించిన manchu lakshmi ప్రస్తుతం ముంబై పరిశ్రమలో తన కెరియర్ గురించి సీరియస్గా ప్రయత్నాల్లో ఉన్నారన్న సంగతి కూడా మనకు తెలుస్తోంది. అయితే హిందీ వెబ్ సిరీస్లో అదేవిధంగా సినిమాలపైన లక్ష్మి ఆసక్తికరంగా ఉన్నారని, త్వరలోనే తన తదుపరి ప్రాజెక్టుల గురించి కూడా ప్రకటిస్తారని కూడా ఇటీవల చర్చ అయితే సాగుతుంది. డిజ్నీ ప్లస్ హాట్స్టార్లో యక్షిణి తర్వాత తదుపరి సిరీస్లు అదేవిధంగా సినిమాల గురించి వెల్లడించే అవకాశం కూడా ఉంది. lakshmi manchu ఇటీవల ప్రముఖ హోస్ట్ సిద్ధార్థ్ కన్నన్తో మాట్లాడుతూ టాలీవుడ్ స్టార్ హీరోల టాప్ సీక్రెట్ల గురించి బహిరంగంగానే వెల్లడించారు. ram charan, rana daggubati, allu arjun సహా నూట నలభై రెండు మంది నటీనటులతో వాట్సాప్ గ్రూప్లో తాను కూడా భాగంగా ఉన్నానని lakshmi manchu వెల్లడించారు. ఇక తెలుగు చిత్ర పరిశ్రమలో కుటుంబ భావనలు సులభతరం చేసేందుకే ఈ గ్రూప్ని రూపొందించామని, తద్వారా నటీనటులు అందరూ కూడా తమ చిత్రాలను, తాజా ప్రాజెక్టులను కూడా ప్రమోట్ చేసుకోవడంలో ఒకరికి ఒకరు సహాయంగా ఉంచుకోవచ్చని కూడా అన్నారు ఆవిడ. ఇక అందులో ఉన్న వారంతా కూడా నటులే కాబట్టి టీజర్లు అదేవిధంగా ట్రైలర్ల సమయంలో వాటిని ఈ గ్రూప్లో షేర్ చేస్తూ ఉంటాము. మన గురించి మనమంతా ఇక్కడ పోస్ట్ చేయాలి, మనమంతా కూడా అరవాలి అంటూ ఈ గ్రూప్ క్రియేట్ చేశాము అని లక్ష్మి అయితే తెలిపారు. వాట్సాప్ సమూహంలో మేమంతా చాలా దగ్గరగా ఉన్నాము. అదేవిధంగా ram charan, rana daggubati గురించి ఏం మాట్లాడుతున్నారు అనేది నేను కూడా తెలుసుకోగలను. మేమంతా కూడా కలిసి పెరిగాము. ఆ గుంపు ఎప్పుడు గుంపుగానే ఉంటుంది, కానీ మేము దాన్ని ఇంకా మెరుగుపరిచామా అని చెప్పింది. పెద్దగా చేశాము ఆ గుంపుని, కాబట్టి నేను దాని గురించి చాలా గర్వపడుతున్నాను అని కూడా అన్నారు. ఇక ఇదే ఇంటర్వ్యూలో ram charan rana daggubatiతో తన స్నేహం ముంబైకి వెళ్ళడానికి కారణమైందని కూడా లక్ష్మి టాప్ సీక్రెట్ ని రివీల్ అయితే చేశారు. వారు ప్రభావితం చేయడం వల్లనే తాను ముంబైలో అవకాశాల గురించి పరిశీలిస్తున్నానని కూడా వెల్లడించారు. నేను నా బెస్ట్ ఫ్రెండ్ అయిన రకుల్ ప్రీత్ సింగ్ ఇంట్లో ఉండేదాన్ని. నేను ముంబైకి రావాలని తను ఎప్పుడు కూడా పట్టుబడుతూ ఉండేది. నేను అంటే rana daggubatiతో చాటింగ్ చేసేదాన్ని. ఎప్పటికీ హైదరాబాద్లో ఉండలేనని తను నాకు చెప్పాడు. అంతేకాదు ముంబైలో ram charan ఇంట్లోనే ఉండిపోయానని, అయితే అది ఎవరికీ కూడా చెప్పలేదని వెల్లడించింది manchu lakshmi. తాను ముంబైలోని తన ఇంట్లో ఉన్నట్టుగా జనాలకు చెప్పవద్దని రామ్ చరణ్కు కూడా చెప్పినట్లుగా వెల్లడించింది. For more update subscribe to Around Telugu.